Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అవ్వబోతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ కానివ్వండి, లేదా ఆ డబ్బులు ఉన్న కానివ్వండి, ఎవరు అయినా కానీ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ మాత్రం పెడుతూనే ఉంటారు. కానీ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏమవుతుంది? ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనకు లిక్విడిటీ ఉంటుంది. ఏదో ఒక చేసి మనము gold ద్వారా డబ్బులు లిక్విడ్ ఫామ్లో తీసుకొని క్యాష్తో మనం ఏదో ఒక పని చేసుకోవచ్చు. హాస్పిటల్ ఎమర్జెన్సీ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా కానీ gold మన అందరికీ పనికి వస్తుందని తెలుసు. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇన్వెస్ట్మెంట్ లాగానే చూస్తారు, ఎమర్జెన్సీ ఫండ్ లాగా కూడా చూస్తారనమాట. కానీ గోల్డ్లోనే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత మనతో పాటు ఒకవేళ స్కామ్ జరిగింది, ఆ గోల్డ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులన్నీ కూడా ఒకవేళ జీరో అయిపోతే ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద సెట్ బ్యాక్లా ఉంటుంది, పెద్ద లాస్ ఉంటుంది. ఇవాళ ఆ gold గురించే మనం మాట్లాడదాము. సో gold investment అంటే మన అందరికీ తెలిసిందే, మనం చాలా వీడియోస్ ఇంతకుముందు కూడా చేసాము, చెప్తూనే ఉన్నాము. ఏంటంటే మీ పోర్ట్ఫోలియోలో ఖచ్చితంగా 10 to 15% మాత్రం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. ఎందుకంటే gold ఒక సేఫ్ యాసెట్ మన అందరికీ తెలిసిందే. అండ్ లాస్ట్ మనం 20 years gold performance చూసుకుంటే కూడా బాగా పర్ఫార్మెన్స్ వచ్చింది. రీసెంట్గా కూడా మనం చూసాము, స్టాక్ మార్కెట్ పెరుగుతున్న కొద్దీ gold పెరుగుతుంది. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, స్టాక్ మార్కెట్ ఒకవేళ పెరుగుతుంది అంటే అప్పుడు gold మనకు తగ్గాలి, అలానే gold ఒకవేళ పెరుగుతుంది అంటే స్టాక్ మార్కెట్ తగ్గాలి. అది థియోరిటికల్గా పాసిబుల్ అనమాట. కానీ ప్రాక్టికల్గా ఇప్పుడు ఎప్పుడు జరగలేదు. కానీ రీసెంట్గా అలా ఎందుకు జరిగింది అంటే ఇంతకుముందు మనం మాట్లాడము వార్ సిచ్యువేషన్ కావచ్చు, ఇవన్నీ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే గోల్డ్ ప్రైస్ కూడా బాగా పెరిగాయి, బాగా రిటర్న్స్ కూడా ఇచ్చాయి ఇన్వెస్టర్స్కి. కానీ అలా రిటర్న్స్ ఇస్తున్నప్పుడు చాలామంది కూడా అందులో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నప్పుడు చాలామంది కూడా సేఫ్టీ కోసం పెడతారు. కానీ ఆ సేఫ్టీ ఒకవేళ లేకపోతే ఎందుకని గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి? సో ఇవాళ మనం మాట్లాడుతున్న ఒక స్కామ్ గురించి ఏంటి అంటే గోల్డ్ స్కీమ్స్ అనమాట. సో ఈ గోల్డ్ స్కీమ్స్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్ ఏంటి అంటే చాలామంది కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెడతారు అంటే, మీరు ఏ బంగారం షాప్కి వెళ్ళినా కానీ వాళ్ళు చెప్తూ ఉంటారు, మనకు గోల్డ్లో మీరు ఒకవేళ 6 మంత్స్లో 1 ఇయర్లో ఏదో ఒక ఈవెంట్కి కావచ్చు, ఒక అకేషన్కి కావచ్చు, వెడ్డింగ్ కావచ్చు, మ్యారేజ్ లేదా పిల్లల బర్త్ కోసం అలా ఏదో ఒక మీరు ప్లాన్ చేసినప్పుడు gold కొంటూనే ఉంటారు. కాబట్టి అప్పుడు వాళ్ళు మనకు కొన్ని స్కీమ్స్ ఆఫర్ చేస్తారు. ఆ స్కీమ్స్లో మనకు ఏం చెప్తారు అంటే ఎవ్రీ మంత్ ఇంత అమౌంట్ మీరు కనుక ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే నాకు gold ఎప్పుడైతే మీరు తీసుకోవాలనుకుంటున్నారో 1 ఇయర్ తర్వాత, అలాగా ఆ మెచ్యూరిటీ అయిన తర్వాత మీరు ఒకవేళ తీసుకుంటే gold ఆ టైంలో మనకు 10 to 20% making charges పైన ఆఫ్ ఉంటుంది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఇలా ఉంటుంది అని మనకు చెప్తూనే ఉంటారు. కొన్ని కంపెనీస్ జెన్యున్గా ఉన్నా కానీ కొన్ని కంపెనీస్ ఏంటంటే ఒక్కొక్కసారి మీరు హిస్టరీలో చూసుకుంటే ఒక లిస్టెడ్ కంపెనీ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది. అప్పుడు ఇంతమంది అయితే ఈ గోల్డ్ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఎవరికి కూడా డబ్బులు రాలేదు. దానికి ఒక ఇంపార్టెంట్ కారణం ఏంటి అంటే ఇది ఒక అన్రెగ్యులేటెడ్ మార్కెట్. అన్రెగ్యులేటెడ్ మార్కెట్ అంటే ఏంటి అంటే బ్యాంక్లో మనం ఎఫ్డి పెడుతున్నాము, బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ ఉంది, బ్యాంక్లో కరెంట్ అకౌంట్ ఉంది అంటే బ్యాంక్కి ఒక రెగ్యులేటరీ అథారిటీగా ఆర్బీఐ ఉంది, మనందరికీ తెలుసు. స్టాక్ మార్కెట్లో డబ్బులు పెడుతున్నాము, మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెడుతున్నాము, అంటే దానికి అర్థం ఏంటి అంటే దానికి ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉంటే SEBI, Securities Exchange Board of India. So మనం ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పెడతామో అక్కడ ఎవరో ఒకరు రెగ్యులేటరీ అథారిటీ ఉంటే ఏంటి అంటే వాళ్ళకు కొంచెం భయం ఉంటుంది. వాళ్ళు ఎటువంటి తప్పు పని చేసే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. కానీ ఈ gold స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే దగ్గర ఏంటంటే ఎటువంటి రెగ్యులేటరీ అథారిటీ లేదు. వాళ్ళకి ఎవరు కూడా మానిటర్ చేయట్లేదు. వాళ్ళు లోపల ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు. అందుకని చెప్పి gold స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టే ముందు 100 సార్లు ఆలోచించండి. ఆ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు మనకు బాగానే అనిపిస్తుంది. నిజంగానే gold తీసుకున్నప్పుడు మనకు బాగా తక్కువ ప్రైస్కి వస్తుంది, ఇంత అమౌంట్ అనేది మనకు తగ్గుతుంది అనుకుంటాము. కానీ ఆ అమౌంట్ తగ్గుతుందేమో అనే ఒక విషయంలో మీరు పెట్టిన పెద్ద పెట్టుబడి ఒకవేళ జీరో అయిపోయింది, కంపెనీ ఒకవేళ వాళ్ళు మూతపడిపోయింది అంటే అలాంటి సమయంలో మీకు ఒక పెద్ద ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ ఉంటుంది. అందుకని చెప్పేసి gold investment మీరు డైరెక్ట్గా వెళ్ళి gold తీసుకుంటున్నారు అంటే ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి gold స్కీమ్స్లో మన దగ్గర బంగారం వచ్చింది, మనం డబ్బులు ఇచ్చాము అంటే అర్థమవుతుంది. కానీ బంగారం రాలేదు, ఫ్యూచర్లో ఎప్పుడో తీసుకుంటాము అని చెప్పి ఇవాళే డబ్బులు ఇస్తున్నాము అంటే అది కొద్దిగా రిస్క్గా ఉంటుంది. నిజంగానే మీరు ఒకవేళ మీకు ఆఫర్ కావాలి, ఇలా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే ఎస్ఐపి చేసుకోండి. అందులో మీకు 12% ఏదో వస్తుంది. ఆ 12% మీరు ఇక్కడ సంపాదిస్తున్నారు రిటర్న్స్ రూపంలో సేఫ్ ఫండ్స్లో కూడా. మరి ఇక్కడ మీరు 10% ఒకవేళ ఎక్స్ట్రా కట్టినా కానీ అక్కడికక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది. ఇలా ఏదైనా ప్లాన్ చేసుకోండి. కానీ gold స్కీమ్స్లో మాత్రం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీరు ఖచ్చితంగా ఆలోచించండి. అదే కాకుండా మీ పక్కనున్న వాళ్ళని కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఎవరు కూడా ఇలాంటి స్కామ్స్లో చిక్కుకుపోవద్దు. అంతేకాకుండా ఇప్పటివరకు మీరు ఒకవేళ హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.